ఏడు వందల ముప్పై ఐదవ నామం మిథ్యా జగదధిష్టానాయై నమః. మిథ్యా జగదధిష్టాన, మిథ్య అంటే మిథ్యాభూతమైన జగత్తుకి అధిష్టాన అధిష్టాన కారణంగా ఉంది. ఏమిటి మిథ్య అంటే? ఇప్పుడు ముత్యపు చిప్పను చూసి మనం వెండి అనుకోవడం, అలాగే తాడును చూసి సర్పం అనుకోవడం, ఇలాంటివన్నీ మిథ్య కిందకే వస్తాయి. వెండి అనుకోవడానికి ముత్యపు చిప్ప అధిష్టాన కారణం అవుతుంది. అలాగే పాము అని అనుకోవడానికి త్రాడును చూసి అధిష్టాన కారణం అవుతుంది. అలాగే లేనిదేదో ఉన్నట్టు అనిపించే సర్వ జగత్తుకి అమ్మవారు అధిష్టాన కారణం అవుతుంది. ఇటువంటి అధిష్టాన కారణాన్ని సూచించే నామమే ప్రస్తుతం మనం చెప్పుకుంటున్న మిథ్యా జగదధిష్టాన. మిథ్య అనేది తప్పు కాదు, అది కేవలం కట్టుబాటు చేయబడిన, అంటే కొన్ని నియమ నిబంధనలకు లొంగుబాటు చేయబడిన సత్యం, అంటే కండిషన్డ్ ట్రూత్ అనమాట. అంటే భగవంతుడు ప్రసరింపచేసేది మాయ అయితే మానవుడు కల్పించుకున్నది మిథ్య. దేని వలన మోహం పుడుతుందో అక్కడ మిథ్య ఉంటుంది. మరి సగటు మనిషికి మిథ్య లేనిది బ్రతుకులేదుగా, ఎందుకంటే మోహం లేకుండా ఉండలేడు కాబట్టి. అయితే మాయ వల్ల భగవంతుడు దూరమైనట్టు, మాయ వల్ల భగవంతుడు దూరమైనట్టు కనపడతాడు అనుకోవడం తప్పు. మాయ వల్ల భగవంతుడు దూరమైనట్లుగా కనపడతాడు అనుకోవడం తప్పు. భగవంతుడు దూరం అవడం వల్లనే మాయ వర్తిస్తుంది. It is not Maya that creates the apparent absence of God. It is God's absence that creates Maya. ఈ ప్రాణికోట్లన్నీ పుట్టడానికి పూర్వం కనపడవు, పుట్టిన తర్వాత కనపడతాయి, మళ్ళీ మరణించిన తర్వాత కనపడవు. అలాంటి దానికి శ్లోకించడం దేనికి? సాధారణంగా మనం కాస్త అంతా మిథ్యండి, ఇదంతా మాయండి అనుకుంటాంగా మనం. సృష్టిలో జీవులు ఇలా శరీరంలో ఉన్నట్లు కనపడడమే మిథ్య. ఈ మిథ్య కారణం అమ్మవారు. ఈ జగత్తులోకి అమ్మవారు ఆకార పరిమాణ నామరూపాదులుగా దిగివస్తూ ఈ మిథ్యా జగత్తును అధివసించి ఉంటుంది. వీటన్నింటిలోనూ చివరికి మిగిలేది ఏ ఒక్కటైతే ఉందో అది సత్యం. ఆ సత్యమే అయ్యవారు. ఆ సత్యమే అబ్సల్యూట్ అనమాట అయ్యవారు.
మిథ్యాభూతమైన జగత్తుకు అధిష్టాన కారణము. ఎందుకమ్మా ఇలా ఆడుకుంటున్నావు మా అందరి చేత? ఏడు వందల ముప్పై ఆరవ నామం ముక్తిదాయై నమః. ముక్తి అంటే మోక్షమును ఇచ్చునది అని అర్థం. ఇచ్చేవాడు, పుచ్చుకునేవాడు, ఇవ్వబడేది ఈ మూడు ఒకటైతే అది ముక్తి అవుతుంది. లేకపోతే అది ముక్తి కాదు, విభక్తమవుతుంది. శివస్వరూపులైన జీవులందరికీ ఒకళ్ళకొకళ్ళు పార్వతుల్లాగా అంటే అమ్మవారిలాగా కనపడితే ఆ స్థితిని పరాకాష్ఠ భక్తి అంటారు. ఈ భక్తి గల వారికి అమ్మవారు ఏం చేస్తుంది? ముక్తినిస్తుంది. మరి రాసలీలలో కూడా ఇంతే కదా జరిగింది. అక్కడ వాస్తవానికి కృష్ణుడు ఉండడు. ప్రతి గోపికకి ఎదురుగా ఉండే గోపిక కృష్ణుడుగా కనిపిస్తుంది. ఆ స్థితికి ఎదిగిన భక్తి ఆ గోపికలది. అందుకే నారద భక్తి సూత్రాల్లో భక్తికి ప్రమాణంగా యథావ్రజ గోపికానాం అన్నారు. యథావ్రజ గోపికానాం అన్నారు. ఇటువంటి వ్రజ గోపికల భక్తి కూడా ముక్తినిస్తుందన్నమాట. విధిపూర్వకంగా అయినా సరే, అలా కాకపోయినా సరే అమ్మవారిని ఆరాధించిన వారందరూ ముక్తులే, సంసార బంధ విముక్తులే. ముక్తిని ఇచ్చున్నది నీ నామానికి అర్థం. ఏడు వందల ముప్పై ఏడవ నామం ముక్తి రూపిణ్యై నమః. మోక్షమును రూపముగా కలది అని అర్థం. ముక్తి అంటే మోక్షమును, రూపిణి అంటే రూపముగా కలది. అమ్మవారు కేవలం ముక్తినిచ్చేది మాత్రమే కాదు, ఆ ముక్తి స్వరూపం కూడా అమ్మవారే. అది దీని అర్థం. స్వస్వరూప జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వారు ముక్తి స్థితిలో ఉన్నట్లే. జ్ఞానంతో కానీ ఇది సిద్ధించదు. అజ్ఞానం చేత కల్పించుకునే మిథ్యా జగత్ ప్రభావం వలన ఈ జ్ఞానం మనలో కప్పి పడిపోయి ఉంటుంది, మనలో కప్పివేయబడి ఉంటుంది. ఎప్పుడైతే ఈ అజ్ఞానం తొలగుతుందో అప్పుడు స్వస్వరూప జ్ఞానం భాసిల్లి ముక్తి వస్తుంది. అజ్ఞానాన్ని తొలగించేది ఏమిటి? మళ్ళీ జ్ఞానమే కదా. అజ్ఞానాన్ని తొలగించేది జ్ఞానమే. ఆ జ్ఞాన స్వరూపిణి అమ్మవారే కాబట్టి అమ్మవారు ముక్తి రూపిణి, ముక్తిని రూపముగా దాల్చిన జ్ఞాన స్వరూపిణి అని అర్థం. ఏడు వందల ముప్పై ఎనిమిదవ నామం లాస్యప్రియాయై నమః. లాస్యమునందు ప్రీతి కలది అని అర్థం. అమ్మవారు చేసే నృత్యాన్ని లాస్యమని, అయ్యవారు చేసేది తాండవమని అంటారు. దీనికి తగ్గట్టుగా ఆడవాళ్ళు లాస్యాన్ని, మగవారు తాండవాన్ని చేస్తే సముచితంగా ఉంటుంది. ఆడవాళ్ళు తాండవం చేసినా మగవాళ్ళు లాస్యం చేసినా ఎబ్బెట్టుగానే ఉంటుంది, దానికంత రాణింపు కూడా ఉండదు.
కదా. మగవాళ్ళు అలా చేయండి ఆడంగిలా ఆడతాం కదా మనమే కదా. ఏంటి అది. అలాగే స్త్రీలు కనుక తాండవం చేస్తే ఏంటా గంతులు, పిచ్చి గంతులు, మొగరాయిళ్ళ బాగుండదు, ఎబ్బెట్టుగా ఉంటుంది. పైనుండి చూసి అమ్మవారికి ప్రపంచమంతా లాస్యంగా కనపడుతుంది. తన ప్రపంచం అంటే తనకిష్టం కాబట్టి అమ్మవారు లాస్యప్రియ. ప్రపంచంలోని అన్ని రకాల వైవిధ్యాలు, వైరుధ్యాలు, సామ్యాలు, సమన్వయాలు, అభినయాలు, అభినందనలు, ఋతువులు, ఋతుధర్మాలు, గ్రహాలు, మళ్ళీ గ్రహ లక్షణాలు, ఇవన్నీ అంజన దృష్టితో చూసేవారికి ఆనందలాస్యంగా కనపడకపోవచ్చు, కానీ నిరంజన దృష్టికి ఇవన్నీ ఆనందహేళగానే కనపడతాయి. జీవితం సంగీతం అయిన వాడికి జగత్తులోని చైతన్యమంతా లాస్యంగానే భాసిస్తుంది. ఎంత బాగుంది మాట. జీవితం సంగీతం. కృష్ణుడు అంటాడే, life is a song, sing it అంటాడు. అలా జీవితం సంగీతం అయినటువంటి వాళ్ళకి జగత్తులోనిటువంటి చైతన్యం అంతా లాస్యంగానే భాసిస్తుంది. ఈ లాస్యం అన్నా, లాస్యంగా జగత్ చైతన్యాన్ని భావించే వాళ్ళన్నా అమ్మవారికి చాలా ఇష్టమట. పరమేశ్వరుడి యొక్క ప్రళయ తాండవానికి అమ్మవారి యొక్క లాస్యం అనే మలుపు లేకపోతే సృష్టికి నాంది ఏర్పడదు. అందుకే ప్రపంచ సృష్ట్యున్ముఖ లాస్యకాయై సమస్త సంహారక తాండవాయ అని అమ్మవారిని అయ్యవారిని కలిపి అర్ధనారీశ్వర స్తోత్రంలో ఆదిశంకర్లు అన్నారన్నమాట. లాస్యమునందు ప్రీతి కలది అని నామానికి అర్థం.